Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో కాస్మెటిక్స్ రంగం విస్తృతంగా వ్యాపించడం ముఖ్యంగా యువత మరియు మహిళలకు మరింత ఆకర్షణీయంగా మారింది. కాస్మెటిక్స్కు ఉన్న డిమాండ్, ముఖ్యంగా సహజ ఔషధ ప్రొడక్ట్స్పై పెరుగుతున్న ఆసక్తి వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచనను ప్రోత్సహిస్తోంది. ఈ వ్యాపారం ప్రారంభించడం అనేది మంచి అవకాశంగా ఉంది, ఎందుకంటే తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు సంపాదించవచ్చు. కాస్మెటిక్స్ వ్యాపారానికి ముఖ్యమైన అంశాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభ దశలో మార్కెట్ పరిశోధన చాలా కీలకమైనది. మీ ప్రాంతంలో లేదా ఆన్లైన్లో కాస్మెటిక్స్ ఉత్పత్తులకు సంబంధించి అన్ని అవసరాలు, ప్రాధాన్యతలు తెలుసుకోవడం ద్వారా మీరు మీ వ్యాపారానికి సరైన దశలో వెళ్ళవచ్చు. తాజా ట్రెండ్లు, పాపులర్ ఉత్పత్తులు మరియు కస్టమర్ల రుచి వంటి అంశాలను పరిశీలించడం ద్వారా మీరు మీ ఉత్పత్తులను ఎలా సవరించుకోవాలో, ఎలాంటి ప్రత్యేకతలతో వాటిని అందించాలో అర్థం చేసుకోగలరు. అటువంటి సమాచారం మీ వ్యాపార వ్యూహాలను మరింత సమర్థవంతంగా చేయడంలో సహాయపడుతుంది. వీటితో పాటు వ్యాపార యోజన రూపొందించడం అవసరం. మీ వ్యాపారంలో ఏ కాస్మెటిక్స్ ఉత్పత్తులను విక్రయించాలో నిర్ణయించుకోవడం ద్వారా చాలా ముఖ్యమైనది. మీకు ఆకర్షణీయంగా అనిపించే ఉత్పత్తులు, అందులో ముఖ క్రీమ్స్, మేకప్ ప్రొడక్ట్స్, సహజ సూత్రాలతో తయారు చేసిన ఉత్పత్తులు వంటి వాటి మీద దృష్టి పెట్టండి. ఈ క్రమంలో సరఫరాదారుల ఎంపిక కూడా కీలకమైనది. నాణ్యమైన ఉత్పత్తులను తక్కువ ధరలకు పొందగలిగితే మీరు మంచి లాభాలు పొందొచ్చు. సరఫరాదారులుగా మీరు హోల్సేల్ మార్కెట్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా సరఫరాదారులను కనుగొనవచ్చు. ఇది మీ వ్యాపారాన్ని మరింత సులభతరంగా చేయగలదు. ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ ప్రధాన భాగంగా మారింది. మీరు మీ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి సోషల్ మీడియా మరియు ఈ కామర్స్ వెబ్సైట్లను ఉపయోగించవచ్చు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించి మీ ఉత్పత్తులను ప్రమోట్ చేయడం ద్వారా మంచి కస్టమర్ బేస్ను ఏర్పరచుకోవచ్చు. కస్టమర్ సంబంధాలు కూడా ఈ వ్యాపారంలో కీలకమైన అంశం. సంతృప్తికరమైన కస్టమర్ సర్వీస్ అందించడం ద్వారా మీరు మీ కస్టమర్లతో బలమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. తిరిగి మీ వ్యాపారానికి మరింత లాభాలను తెస్తుంది. అంతేకాకుండా మీ వ్యాపారం అభివృద్ధి చెందుతున్న కొద్దీ వివిధ ఉత్పత్తుల విస్తరణపై దృష్టి పెట్టడం కూడా చాలా ముఖ్యం. ప్రారంభ దశలో కొన్ని ఉత్పత్తులను మాత్రమే విక్రయించిన మీ వ్యాపారం అభివృద్ధి చెందిన తర్వాత మరిన్ని ఉత్పత్తులను చేరుస్తూ ఉండాలి. ఇది మీ బ్రాండ్ను విస్తృతంగా పరిచయం చేయడానికి, కస్టమర్ ఆధారిత రుచి మరింత విస్తరించడానికి సహాయపడుతుంది. ఈ వ్యాపారానికి ఉన్న లాభాలు అనేకం. మొదటగా, ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. పెద్ద పెట్టుబడి అవసరం లేకుండా సరైన ప్రణాళిక, మార్కెటింగ్ విధానాలను అనుసరించి కాస్మెటిక్స్ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.